రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో పది రూపాయలతో ఉండి ఇరవై ఎనిమిది ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, తీగ చిక్కుడ కిలో ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి ముప్పై రూపాయలు, ఊటీ క్యారెట్ వచ్చేసి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ పదహైదు నుండి ఇరవై రూపాయలు, బాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, వరి వంకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పది నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ఇరవై ఏడు రూపాయలు, బెండకాయ కిలో పన్నెండు నుండి పదహైదు రూపాయలు, సొరకాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయలు, బీరకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకరకాయ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade పదహైదు నుండి ఇరవై రూపాయలు, గోరు చిక్ గోరు చిక్కుడ కిలో ఇరవై నుండి ఇరవై రెండు రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పది నుండి పదహైదు రూపాయలు, పదహైదు పదహారు పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ కిలో ఇరవై రూపాయలు, అనపకాయలు కిలో నలభై రూపాయలు, అలసంద కిలో ముప్పై రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసులు కాలీఫ్లవర్ వచ్చేసి నూరు నుండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరవై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ పదహైదు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు, క్యాప్సికమ్ కిలో వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ యాభై నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పొట్లకాయ కిలో ఇరవై రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో ఐదు నుండి పది రూపాయలు, దొండకాయ కిలో పది రూపాయలు, ఆనియన్ నాటి ఎర్రగడ్డలు పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి మామిడి కిలో డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. కందగడ్డ కిలో పదహైదు రూపాయలు, పాత అల్లం నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బజ్జీ మిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట ఇరవై రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ ఐదు నుండి పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటా విషయానికి వస్తే లోకల్ టమాటా వచ్చేసి పది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, బెంగళూరు టమాటా పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు.
మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించే టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ఉదయం ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ తర్వాత ధరలు మారే అవకాశాలు అయితే ఉంటాయి. మాకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఈ ధరలు అనేవి అప్లోడ్ చేస్తున్నాము. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్కు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం.